హాయ్ అండి, టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టానో చూపిస్తాను అండి. ఒక కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి పెట్టుకోవాలండి. కొంచెం దోరగా ఉన్న టమాటాలు తీసుకోవాలి, గట్టివి. అప్పుడే పచ్చడి మనకి నిలవ ఉంటుంది. కేజీకి వంద గ్రాములు చింతపండు వేసుకోవాలండి. అలాగే ఉప్పు వేసుకోవాలి సరిపడగా. ఫస్ట్ కొద్దిగా వేసుకుని మళ్ళీ పచ్చడి కలిపేటప్పుడు చూసుకుని వేసుకోవాలండి ఉప్పు. ఉప్పుకి మంచిగా లోపల ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. టమాటాలది దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. దగ్గరగా అవ్వకపోతే పచ్చడి పాడైపోతుంది నీరుంటే. నీరు లేకుండా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, మళ్ళీ పెరుగులోకి వాటికి కూడా అంచుకు బాగుంటుంది. ఈజీగా పట్టేసుకోవచ్చు. నేనైతే కేజీకి నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేస్తానండి. అదే కొలత సరిపోతుంది. మూత పెట్టేస్తే ఇలా పొంగు కింద వస్తుంది నీరంతా. అప్పుడు తర్వాత అండి మనం ఇలాగా కొంచెం గరిటతో ఇలా ముక్కల్ని అనుకుంటూ కలుపుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత అండి దింపేసుకోవాలి. ఈజీగా అయిపోద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను అండి నేనైతే. తొడిమిల దగ్గర ఇలా గట్టిగా ఉంటుంది చూడండి, అదంతా మంచిగా ఉడికిపోయి మనకి ప్రతి పచ్చడి మామూలుగా ఇలాగా ఊరికి గరిటెతోనే కలిపేసి వేసేసుకుంటే అండి, తొడుముల దగ్గర కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది మనకు వస్తూ ఉంటుంది తినేటప్పుడు. ఇలా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుందండి. అంతా గ్రైండ్ అయిపోతుంది, కొంచెం కూడా వేస్ట్ కాదు. ఉప్పు ఆయిల్ చూసుకోవాలండి మంచిగా. ఉప్పు కరెక్ట్ ఉంటే అసలు బయట పెట్టినా కానీ పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసినా కానీ పాడవదు. కొంచెం ఉప్పు తక్కువ తింటున్నారు కాబట్టి అండి ఇప్పుడు అందరూ కొద్దిగా మనం వాడుకునేది కొంచెం బయటికి తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం ఎవరైనా. ఎంత కష్టపడి పట్టుకున్నది ఉప్పు తక్కువ ఉంటే పాడైపోతుంది కదండి. అందుకని లోపల పెట్టుకుని మనకు అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా తీసుకోవాలి.
కేజీకి వంద గ్రాములు కారము వేస్తాను, అలా అయితే సరిపోద్దండి. నేను నూట యాభై గ్రాములు వేసాను, అంటే కేజీన్నర కాబట్టి నూట యాభై గ్రాములు వేసానండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు లేకుండా అండి ఏ పచ్చళ్ళు పట్టుకోకూడదు, కర్రీస్ కూడా వండుకోకూడదంటండి. పసుపు వేసుకోవాలంటే కంపల్సరీ. అందుకే మాకైతే కారంలోనే వేసేసేవారు ఇంతకుముందు. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను అండి నేను, కొంచెం ఎక్కువనే వేస్తాను వెల్లుల్లిపాయలు. ఒక నాలుగు గడ్డలు అంతా ఇలా మంచిగా దంచి పెట్టుకుంటాను. ఆవాలు మెంతులు కూడా వేయించుకోవాలి దోరగా. మెంతులు మంచిగా దోరగా వేగితే పచ్చడి కమ్మగా ఉంటుంది. అలాగే ఆవాలు కూడా కొద్దిగా వేయించుకుంటాను అండి నేను. కేజీకి నాలుగు స్పూన్లు ఆవాలండి. నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఆ కొలతలతో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఒక గిన్నెడంత ఆయిల్ వేసుకున్నాను అండి. చూసుకోండి, టమాటా పచ్చడిలో ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది సరిపోదండి, మళ్ళీ వేసుకోవాలి మనం. బాటిల్లో వాటిల్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా మళ్ళీ ఇంకా ఆయిల్ యాడ్ చేసుకుని పోపు వేసుకోవాలండి అన్నీని. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఈ ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆ వేడికే వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గిపోతాయండి, సరిపోద్ది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి వేసేసుకుంటున్నాను అండి. ఇది మొత్తం పచ్చడికంతా బాగా పట్టించి అలాగే తాలింపు కూడా వేసేసుకోవాలి. ఉప్పు చూసుకునండి, ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు తక్కువ తినేవాళ్ళు అయితే అండి కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోద్దండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి.
మంచిగా ఫ్రెష్గా ఉన్న గాజు బాటిల్లో ఏదండి ఎక్కువ నిల్వ ఉంటుంది. గాజు బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కొద్దిగా మనం వాడుకునేది బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే సరిపోలేదండి, ఇంకొక హాఫ్ గిన్నెడు వేసుకోవాలి. ఇంత ఇందాక ఒక బౌల్ వేసాను కదా, ఇంకో హాఫ్ బౌల్ వేసుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఏ పచ్చడి అయినా అండి పల్లీ నూనెతో పట్టుకుంటే టేస్ట్ ఉంటుంది. నువ్వుల నూనె కానీ పల్లీ నూనెతోనే ఈ నిల్వ ఉండే పచ్చళ్ళు వాటితోనే పట్టుకోవాలి. మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అవి బాగోవండి. మనం కొంచెం టెంపరీగా పట్టుకునే దాంతో అయితే సన్ఫ్లవర్ ఆయిల్ పట్టుకోవచ్చు. కొంచెం నిలవ పచ్చడి పల్లి నూనె నువ్వుల నూనెతోనే పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు పడుతుందండి, అంత కొంచెం వేసుకున్నాను నేను. ఇలా మీరు కూడా ఒకసారి పట్టుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. Thank you.